సమ్మక్క సారలమ్మను దర్శనం చేసుకున్న ఎమ్మెల్యే చింతకుంట విజయరమణరావు మరియు విశాఖ ఇండస్ట్రీ ఎండి గడ్డం వంశీ దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించారు. ఎల్గేడు మండలంలోని లాలపల్లి గ్రామంలో పెళ్లిపోరు గుట్ట వద్ద ఉన్న సమ్మక్క సారలమ్మకు పెద్దపల్లి ఎమ్మెల్యేగా గెలిస్తే విజయరమణరావు ఎత్తు బంగారం ఇస్తానని ధూళికట్ట మాజీ సర్పంచ్ అయిన గోలే కావేరి భూమేష్ మొక్కులుకొని విజయరమణరావు ఎత్తు బంగారాన్ని దేవతలకు అందించారు. ఈ సందర్భంగా విజయరమణరావు మాట్లాడుతూ సమ్మక్క సారలమ్మల అనుగ్రహంతో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో పాడి పంటలతో సంతోషంగా ఉండాలని మొక్కుకున్నామని తెలిపారు. మళ్లీ వచ్చే జాతర వరకు గద్దెల వద్ద ఉన్న ప్రదేశాలలో సీసీ ఫ్లోరింగ్, అన్ని రకాల సౌకర్యాలు చేపిస్తానని భక్తులకు హామీ ఇచ్చారు.
మమ్మల్ని దెబ్బ పడుతుంది.
అన్న, ఒకసారి మంచిగా ఫోటో.
ఒక్కసారి అన్న. అన్న, ఒకసారి ఇటు చూడు. ఓకే. ఓకే.
వాళ్ళు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవార్ల కృపకు పాత్రులు కావాల్సిందిగా మనవి చేస్తున్నాము. ఇట్లు సమ్మక్క సారలమ్మ జాతర నెంబర్.
ఆ సమ్మక్క సారలమ్మ దీవెనలు ఉండాలని చెప్పి, ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మొన్న జరిగినటువంటి ఎన్నికలలో మన ప్రాంత ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఓట్లేసి నన్ను గెలిపించినటువంటి ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చినటువంటి ప్రజలకు రాబోయే 5 సంవత్సరాలు సేవ చేయడం కోసం మా సమ్మక్క సారలమ్మ వారి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి, నాకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి, మంచి మనోధైర్యాన్ని ఇచ్చి ముందుకు పోయే విధంగా, ప్రజలకు సేవ చేసే విధంగా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రజలు, రైతులు అందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పి, వారందరి మీద అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. మరి మళ్ళొచ్చే సమ్మక్క సారలమ్మ జాతర వరకు తప్పకుండా దీన్ని మా సోదరుడు రాజేశ్వర రెడ్డి గారు ఇంతకుముందు చెప్పిండు, మా ఇక్కడ ఉప సర్పంచ్ ఇంకా చెప్పిండు. మరి ఇది నడవడానికి కూడా ఇబ్బంది ఉంది, వీళ్ళ పెద్ద మనుషులతో కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. దీన్ని తప్పకుండా వచ్చే జాతర వరకు దీన్ని కంపల్సరీ 100కు 100% దీన్ని సీసీ ఏదైతే ఫ్లోరింగ్, సిమెంట్తో ఫ్లోరింగ్ చేసేటువంటి కార్యక్రమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.